Hi friends, welcome to kadapakurradu YouTube channel. Video చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మాత్రమే చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ అందరికీ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా వీడియోకి వెళ్ళిపోయినట్లయితే రాయలసీమ ప్రాంతాన్ని మట్లి రాజులు అంటే సిద్ధోటం రాజులు పరిపాలించే సమయంలో ఈ ప్రస్తుతం మనము వీడియో తీసిన టెంపుల్ని అనంతరాజు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ అనంతరాజు వేటకు వెళ్ళినప్పుడు ఒక చెట్టు కింద వేటాడి ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోతాడు. అప్పుడు అనంతరాజుకి స్వామివారి కళ్ళలోకి వచ్చి, నేను పలాని ప్లేస్లో పుట్టలో వెలిసి ఉన్నాను, నువ్వు వెళ్ళి ఆ పుట్టను తొలగించి నాకు అక్కడ గుడి కట్టించు అనేది చెప్తాడు. అప్పుడు ఈ అనంతరాజు స్వామివారు చెప్పిన ప్రదేశానికి వచ్చి చూసినప్పుడు అక్కడ పుట్టు ఉంటుంది. ఆ పుట్టలో చూస్తే స్వామివారు స్వయంభుగా వెలిసి ఉంటారు. సో అప్పుడు స్వామివారికి అనంతరాజు అక్కడైతే గుడి కట్టిండు. ఆ గుడి కట్టిన తర్వాత ఆ ఊరికి పేరేం పెట్టారో తెలుసా? అనంతరాజు గారి భార్య పేరైనటువంటి లక్ష్మీదేవి. సో ఆమె పేరు మీదనే ఈ ఊరికి లక్ష్మీపాలెం అనే పేరైతే పెట్టినాడు. ప్రస్తుతం మనము లక్ష్మీపాలెంలో వీడియో తీస్తూ ఉన్నాం. ఈ లక్ష్మీపాలెంలో ఉన్న గుడి పేరు వచ్చేసి శ్రీ శ్రీ ప్రసన్న లక్ష్మీ venkateshwaraswamy tempul. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ప్రజెంట్ నడుపుతూ ఉన్నారు. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ముఖద్వారం స్వామివారి యొక్క దక్షిణ ముఖద్వారం. దీన్ని రీసెంట్గానే రీమోడలింగ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతమైన గుడి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
మనం గుళ్ళోకి వచ్చేసినాము. ఒకసారి గోపురం మీద చూసినట్లయితే ఓవరాల్ వాళ్ళు ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఇప్పుడు మనకు గుళ్ళోకి వచ్చిన తర్వాత ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో ఇది వచ్చేసి దీన్ని అర్ధ మండపం అని అంటారు. ప్రజెంట్ అయితే లాక్ చేసి ఉంది. ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి, అంటే బయట నుంచి చూద్దాం ఒకసారి. అబ్బో కాళ్ళు కాలిపోతాయి, కాళ్ళు అయితే కాలుతున్నాయి, కానీ మీకు నేను కంటెంట్ చూపించాలి కాబట్టి వెళ్తున్నా. ఎట్నో ఒకట లాక్ చేసింది మొత్తము. భరతనాట్యం మ్యాచ్ వస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్ ఆ లాక్ చెప్పి అదిగోండి స్వామివారు అమ్మవారు వాకిలికి అయితే ఉంటారు. లాక్ చేసింది. లోపలికి వెళ్తే కన్నా దాన్ని అర్ధ మండపం అని అంటారు. మరి ఎండకి బండ నల్లగా ఉండేదనా, డ్యాన్స్ డ్యాన్స్ చేపిస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి గర్భగుడి. మనము ఇంకా చుట్టూరు గుడి చుట్టూరు ఏమేమి ఉందో ఒకసారి తెలుసుకుందాము. ఒకసారి చూసినట్లయితే ఇది వచ్చేసి గాలిగోపురము. ఈ మధ్య రీమోడలింగ్ చేసి ఓపెనింగ్ అయితే చేసినారు. ఇంక ఇట్లా వెళ్దాం దాన్ని. స్వామివారి గర్భగుడి పక్కనే ఉన్నాము. స్వామివారికి ఎడం వైపుగా ఉన్నాము ఇప్పుడు మనము. ఎడం వైపుగా వచ్చేసి ఇక్కడ ఇద్దరు అమ్మవారి గుళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం రండి. కాళ్ళు కాలుతాయి. చూసినట్లయితే సిద్ధలక్ష్మి తాయారు సన్నిధి అంట. అటుపక్క గోదాదేవి అమ్మవారి సన్నిధి ఉంది. జూమ్. ఇదిగోండి ఈమె వచ్చేసి సిద్ధలక్ష్మి తాయారు సన్నిధి. ఈమె సిద్ధలక్ష్మి అమ్మవారు. ఇట్లా ఇటు పక్క చూసినట్లయితే గోదాదేవి సన్నిధి, అంటే గోదాదేవి అమ్మవారు. స్వామివారి తిరునాళ్ళప్పుడు స్వామివారికి వాహనాలుగా ఉంటాయి కదా, ఆ వాహనాలను చూద్దాం ఇప్పుడు మనము. ఇక్కడ స్వామివారి వాహనాలైన అశ్వవాహనము అలాగే గరుత్మంతి వాహనం అవి ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి.
ఇదిగోండి ఈ సామాన్ మొత్తం స్వామివారి తిరునాళ్ళు జరిగేటప్పుడు, పండుగలప్పుడు ఈ వీటి వాహనాలుగా మన అలంకరణ చేత చూపిస్తారు. ఇదిగోండి ఇది ఒక వాహనము, చూపి ఎదురుగా వచ్చి చూపి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఈ వాహనం పేరు తెలుసా? గరుత్మంతుడు. గరుత్మంతుడు వాహనం ఇది. స్వామివారికి తిరునాళ్ళప్పుడు రోజు ఒక అలంకరణ అయితే చూపించి ఒక వాహనం మీద స్వామివారు ఊరేగుతారని చెప్తారు కదా, అలాంటి వాహనంలో ఇది ఒక వాహనం, గరుత్మంతుడు వాహనము. అలాగే ఇక్కడ చూసినట్లయితే అశ్వవాహనం, గుర్రం. ఇవి కూడా అటు సైడ్కున్నాయి. ఇదిగోండి ఇవి కూడా స్వామివారి వాహనాలుగా అయితే చెప్తారు ఇక్కడ. అలాగే ఇప్పుడు మనము గుళ్ళో ఉన్న ఆళ్వార్ల విగ్రహాలు చూద్దాం అండి. ఇక్కడ కూడా ఏదో వాహనం ఉంది, పట్టతో కవర్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఆళ్వార్లు ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు మీరు చూసినట్లయితే వీళ్ళందరినీ ఆళ్వార్లని అంటారు. అంటే స్వామివారికి వైష్ణవుల్లో ఆళ్వార్లని ఉంటారు, శిష్యులుగా వీళ్ళే వాళ్ళంతా. ఒకసారి చూపి. ఓకే, ఇంకా మనము బయటికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ మండపాన్ని చూసుకున్నట్లయితే దాదాపు ఈ గుడి ఎప్పుడైతే కట్టినారో అప్పటిదే ఈ మండపం కూడా. చూడండి మొత్తం రాళ్ళతో పేర్చున్నారు. ధ్వజస్తంభం. ఫ్రెండ్స్, ఈ గుడి వచ్చేసి ఎండోమెంట్ వాళ్ళ పరిధిలో ఉంది కాబట్టి గర్భగుడిలో అయితే మనం వీడియో తీయలేరు. మేము వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వస్తాం.
ఇప్పుడు మనము గుడిని అయితే దర్శించుకున్నాం కదా, అలాగే గుడి బయట ఆవరణలో స్వామివారి కోనేరు ఉంది. ఇప్పుడైతే ఎండిపోయింది, ఒకసారి అది కూడా చూస్తున్నాం రండి. ఇదే స్వామివారి యొక్క రథము. ఈ రథం మీదే స్వామివారి తిరునాళ్ళప్పుడు స్వామివారిని ఊరేగిస్తారు. ఈ రథోత్సవం సమయంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ చాలామంది వచ్చి ఈ రథోత్సవాన్ని కన్నుల పండుగ తిలకించేవారు. కానీ ప్రస్తుతం ఈ రథం శిథిలావస్థలో ఉంది కాబట్టి ఈ రథాన్ని ఉపయోగించడం లేదు. కొత్త రథాన్ని తయారు చేస్తున్నామని చెప్పారు. అది తయారు చేసినప్పుడు మరి ఎలా ఉంటుందో మరోసారి వీడియో చేసి చూపిస్తాను నేను మీకు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్వామివారి కోనేరు. ఇక్కడ స్వామివారికి తెప్పోత్సవం జరిగినప్పుడు ఇక్కడే స్వామివారిని ఊరేగిస్తారు నీళ్ళల్లో. ఆ మధ్యలో మీకు మందిరంలా గోపురంలా కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టి స్వామివారికి పూజలు చేస్తారు. అక్కడ స్వామివారిని పెట్టి తెప్పోత్సవం జరిగి అయిపోయిన తర్వాత అక్కడైతే పూజలు చేస్తారు. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ముఖద్వారము స్వామివారి యొక్క తూర్పు ముఖద్వారము. ఈ ముఖద్వారాన్ని ఒక రాజు నిర్మించాలని సంకల్పించి నిర్మాణం అయితే మొదలు పెడతాడు. కానీ అనుకోని కారణాల వల్ల ఆ రాజు యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో వీర మరణం పొందడంతో ఈ కట్టడాన్ని నిర్మించడం ఆపేస్తారు. ఆ తరువాత వచ్చిన రాజులు ఎవరు కూడా ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని అనుకోకపోవడం వల్ల ఈ నిర్మాణం ఇప్పటికీ కూడా ఇలాగే ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ యొక్క గోపురం గురించి చరిత్ర తెలుసుకున్నాం కదా. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఒక కలువ పూల మడుగు అయితే ఉంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే కలువ పూల మడుగు. మా ఊరు సైడ్ అయితే చిన్న డేంజర్ ప్లేస్ అని అంటారు. ఇక్కడికి దిగి చాలామంది ఈ మడుగులో కూడా చనిపోయినారు. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వీలైతే గిన ఒక కలువ పువ్వు కోయడానికి అయితే ట్రై చేద్దాం మనము. ఈ కలువ పూల స్పెషాలిటీ ఏంటంటే, ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, చిన్న బ్రో, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు వరలక్ష్మీదేవి అమ్మవారికి ఈ కలువ పూలు పెట్టి పూజలు అయితే చేస్తారు. ఇదిగోండి, ఇదే కలువ పువ్వు ఆకు, అంతా తామర పువ్వు ఆకు టైప్లో ఉంటుంది. దీని మధ్యలో మనం వాటర్ పోస్తే ఇంకా అట్లా అట్లా తిరుగుతూ ఉంటుంది అది. అక్కడైతే మనకు ఒక పువ్వు వస్తుంది కదా, చూసి ఇప్పుడు దాన్ని కోసే ప్రయత్నం చేద్దాం మనము. ఇంత దిగం లోపలికి, ముందుగానే ఇక
మా వాడు ఒక ఆయుధం తీసుకుంటాడు.
చూద్దాం వస్తుందా రాదో.
యుద్ధంలో బాహుబలి కత్తి లాంటి ఒక ఆయుధం తీసుకుంటాడు.
అక్కడ వచ్చేసి కలువ పువ్వు మొగ్గ, ఇంకా పువ్వు పువ్వు వికసించలే చూడు, అది చూపి మొగ్గ ఆ టైప్లో ఉంటుంది. పువ్వు వచ్చేసి పక్కన ఉంది కదా, ఆ టైప్లో ఉంటుంది. దీంతో కొడితే ఆకులు రాలిపోతాయేమో అని అనుకుంటా ఉన్నా, నిదానంగా తీద్దాం.
పువ్వుకి ఇచ్చి ఆకులు రాలుతాయి. ఒక పువ్వుని తీసినాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే కలువ పువ్వు. అంటే మనం ఎక్కువసేపు కడ్డతో కొట్టడం వల్ల అన్నీ రాలిపోయినాయి. ఇదిగోండి, ఇదే మొత్తం కలువ పూల మడుగు. చాలామంది ప్రాణాలు కూడా తీసుకుంది ఈ మడుగు. ఇక్కడికి ఎవరైనా మన బద్వేల్ సైడ్ ఉండే వాళ్ళు వచ్చే కనుక ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి లోపల దిగకుండా పూలు కోసుకునే ప్రయత్నం అయితే చేయండి వరలక్ష్మి వ్రతం అప్పుడు వస్తే కనుక. ఇంకా మనము ఇక్కడ ఒక కొండపైన కొత్తగా ఒక గుడి అయితే కడతా ఉన్నారు, ఆ గుడి దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇదే కొండ మీద గుడి. ఇక్కడ నుంచి చూసినట్లయితే అదిగోండి, మనం వెళ్ళాం కదా ఇందాకల్లా venkateshwaraswamy గుడి. జూమ్ చేసి అదిగోండి, అదే మనం ఇందాక వెళ్ళిన గుడి. ఇప్పుడు మనం కొండ మీద ఉన్న గుడి మీద అయితే ఉన్నాము. ఈ గుడిలో ఇంకా విగ్రహాలు ప్రతిష్ఠించలేదు, మొత్తం కొత్త గుడి ఇది. చూడండి చుట్టూరు మొత్తం స్తంభాలు, పిల్లర్స్. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, నా బ్యాక్ సైడ్ మీకు అవపస్తుంది కదా, ఇదే వచ్చేసి లక్ష్మీపాలెం చెరువు. మా ఊరి బద్వేలు పెద్ద చెరువు అంటాం మేమైతే. వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చెరువులో బోటింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు వాటర్ తక్కువగా ఉంది కాబట్టి బోటింగ్ అయితే లేదు. రీసెంట్గానే మనము ఈ చెరువు కట్ట కింద ఉన్న లక్ష్మక్క అనే అమ్మవారి వీడియో కూడా చేసినాము. అది కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, ఎవరైనా ఉంటే చూడండి. చూడండి వాళ్ళు ఉంటే కనుక లక్ష్మక్క అక్క అసలు ఆమె ఎందుకు అక్కడ గుడి కట్టినారు అది మొత్తం విషయము ఆ వీడియోలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye, ఉంటాం మరి.